హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో ఆలూ మష్రూమ్ గ్రేవీ. ఈ గ్రేవీ చపాతీల్లోకి, దోశల్లోకి, రైస్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో, ఆలు మాత్రం వెజిటేబుల్స్ యూస్ చేస్తున్నాను నేను. ఇప్పుడు దీనికోసం కట్ చేసి పెట్టుకున్న ఆలు, మష్రూమ్, వెల్లుల్లి, టమోటో, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ వీటన్నింటినీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, అలాగే కొద్దిగా షాజీరా, వెల్లుల్లి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు రెండు రెండు చిలుకలుగా చేసుకుని రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అవ్వగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్నపిల్లలు అయితే మరీ ఇష్టపడి తింటారు. ఆలుతో మష్రూమ్స్ చేర్చుకున్నామంటే టేస్టీగా ఉంటుంది కర్రీ. చిన్నపిల్లలు కూడా ఆలు మష్రూమ్ రెండు ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా తింటారు. అంత కమ్మగా ఉంటుంది ఈ రెండిటి కాంబినేషన్లో అయితే. ఇప్పుడు కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఉప్పు మనకి రుచికి తగినంత అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలను కూడా ఇందులోకి వేసుకుందాం. ఇది గ్రేవీ కోసం మనకి టమోటో ముక్కలని ఇలాగా చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా టమోటో ముక్కలు వేసుకోగానే బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నామంటే మనము కొద్దిసేపు అవగానే అవి బాగా హీట్కి లోపలే కుక్ అయ్యి కొద్దిగా గ్రేవీ లాగా కూడా మనకి వస్తుంది. ఇలా కలుపుకున్నామంటే, నేను లిడ్ క్లోజ్ చేసుకున్నాను. క్లోజ్ చేసుకుని ఒక 10 మినిట్స్ ఉన్నామంటే మనకి కొద్దిగా మెత్తగా కూడా కుక్ అవుతుంది మనకి ఉల్లిపాయలు కూడా, అలాగే టమోటోలు కూడా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా మష్రూమ్స్ను కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము కొద్దిగా మష్రూమ్స్ చూడడానికి ఎక్కువగా కనిపించిన కుక్ అవుతుండగానే చాలా తగ్గిపోతాయండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే కారం పొడిని కూడా రుచికి తగినంత, మన కారం తగినంత యాడ్ చేసుకొని కలిపి పెట్టుకొని, కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని కలుపుకున్నామంటే, చూడండి, నేను వాటర్ అయితే ఏమీ వేయలేదు, కానీ మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మష్రూమ్స్లో ఇలా ఇన్ని వచ్చాయి. ఎందుకంటే నేను గట్టి గ్రేవీ చేసుకుంటున్నాను కాబట్టి, పలుచగా చేయడం లేదు, మందంగా చేసుకుంటున్నాను కాబట్టి వాటర్ ఏమి నేను యాడ్ చేయలేదు.
అలాగే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశాను. మనం ఫ్రై అంటేనే పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చివరగా గార్నిషింగ్ కోసం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నామంటే మనకి ఆల్మోస్ట్ ఆలు మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంత చక్కగా ఉండే ఈ మష్రూమ్ ఆలూని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీల్లోకి, దోశల్లోకి, అన్నింటిలోకి, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది సైడ్ డిష్గాను. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ మష్రూమ్స్ ఆలూ గ్రేవీ మీరు కూడా ప్రిపేర్ చేస్తారా? మీరు కూడా ఎలా ప్రిపేర్ చేస్తారో కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you for watching.